అందరికీ నమస్కారం. కాకినాడ వార్తలకు స్వాగతం అండి. ఈరోజు 2వ తారీఖు అండి. 2వ తారీఖు మనకి కరెక్ట్గా సీతానగరం ఈనాడు న్యూస్ పేపర్లో అండి. పడిపోయిన మట్టం, ఎత్తిపోతలకు కష్టం, గోదావరి నదికి తగ్గిపోయిన ఇన్ఫ్లో, కొంత నీటిని మెట్ట పంటలకు చేర్చేలా చర్యలు, పుష్కర ఎత్తిపోతల వద్ద పడిపోయిన నీటి మట్టం, ఇసుక మేటలు. ఇంకా సబ్జెక్టులోకి వెళ్తే ఎగువ ప్రాంతంలో గోదావరి నదికి ఇన్ఫ్లో తగ్గిపోవడం వల్ల దిగువకి ప్రవహించే నీరు వేగం తగ్గడంతో ఎత్తిపోతల వద్ద నీటి మట్టాలు పడిపోయాయి. సీతానగరం మండలం పురుషోత్తపట్నం వద్ద పుష్కర్ 1, 2 ప్రాజెక్టుల వద్ద 13 మీటర్లకు పైబడి ప్రవహించేలాగా నీటి మట్టం ఉంటేనే 8 పంపుల ద్వారా 1400 క్యూసెక్ల నీటిని తూర్పు కాకినాడ జిల్లాల్లో 18 మండలాలు సరఫరా చేసేందుకు వీలుంది. దీనివల్ల వాటర్ సప్లైస్, డ్రింకింగ్ వాటర్ మొత్తం అన్ని ఇబ్బంది అండి. అండ్ ఇంకొకటి మనకి పౌర సరఫరా సంస్థ గోదాంలో బియ్యం నిల్వలు నిండుకున్నాయి. కానీ ప్రతి నెల జిల్లాలో రేషన్ కార్డులు 10,000 టన్నుల వరకు బియ్యం, 600 టన్నులు కందిపప్పు కావాలి. ప్రతి నెల 20 నుంచి 30 తేదీలు సరుకులు దుకాణంలో చేర్చాలి. ఇప్పటికే 60% చౌక దుకాణాలు చేరలేదు. కీలకమైన కాకినాడ అర్బన్ ఎమ్మెల్సీ పాయింట్లో సరుకులు లేవు. చూస్తే సంక్రాంతి అందరూ పండగ హడావుడిలో ఉంటారు. కందిపప్పు సప్లై చేయకుండా సప్లై చైన్ మేనేజ్మెంట్ ఇంత అంటే ఎలాగండి? అందుబాటులో ఉన్న బియ్యం, పంచదార, కందిపప్పు చౌక దుకాణంలో చేరవేస్తున్నాం. బియ్యం నిల్వలను పూర్తి స్థాయిలో సమకూరుస్తున్నాం. అందుకోసం కోనసీమ జిల్లా నుంచి రప్పిస్తున్నాం. టి ప్రసన్న లక్ష్మీదేవి గారు, డిఎస్ఓ ఇన్ఛార్జ్ కాకినాడ. కత్తి పడితే పథకమే పథకమే. ఫెన్సింగ్లో ప్రతిభ చాటుతున్న చిన్నారి, గుడ్. పోటీల్లో తలపడుతున్న Varnika Shekhar, Apti Varnika. Fencing international game అండి. స్పోర్ట్స్ కూడా ఇప్పుడు ఒక కెరియర్గా ఎంచుకున్నారు, చాలా సంతోషం. అండ్ ఇంటర్నేషనల్ గేమ్స్లో కూడా తర్ఫీదు, kung fu, karate, fencing, different games, మంచి ఎన్వైర్న్మెంట్. అండ్ తెరుచుకున్న వివేకానంద పార్క్ తూర్పు గేటు. కోవిడ్ తర్వాత తూర్పు గేటు మూసారంటే ట్రాఫిక్ నిబంధనల నిమిత్తం ధర్నా చేశారు. చాలా ఇంపార్టెంట్ గేట్ అది. జనం వివేకానంద పార్క్ అంటే రోజుకి ఇంచుమించు ఒక 1000 మంది వచ్చి వాకింగ్ అన్ని గట్రా చేసుకుంటారు. It's good, public ఉపయోగపడుతుందండి. And new year ఫస్ట్కి కొత్త కిక్. న్యూ ఇయర్ జిల్లాలో తెగ తాగేసిన మందుబాబులు. డిసెంబర్ 31 ఒక్క రోజులోనే ఏకంగా 12.50 కోట్ల ముందు 15,000 ఎంఎల్ కేసులు, 7,600 బీరు కేసులు ఊదేసిన వైనం. 2023 డిసెంబర్ 31 జిల్లాలో మద్యం విక్రయాలు 7.37 కోట్లు. అప్పట్లో పోలిస్తే ఈసారి భారీగా పెరిగిన లిక్కర్ సేల్స్. కూటమి ప్రభుత్వం వచ్చాక నాణ్యమైన బ్రాండ్లతో తెగ అమ్ముడైన మద్యం. సంక్రాంతి సైతం భారీ స్టాక్ లోడింగ్ చేస్తున్న మద్య దుకాణాలు. ప్రభుత్వం మారాక ప్రైవేట్ దుకాణాలు రావడంతో సేల్స్ కోసం తెగ పోటీ. విక్రయాలపై జనవరి 1 నుంచి కమిషన్ పెరగడంతో వ్యాపారులకు కిక్కు.
జిల్లాలో మందుబాబులు రెచ్చిపోయారు. డిసెంబర్ 31 రాత్రి పూనకాల లోడింగ్ తరహాలో తెగ తాగేశారు. కొత్త సంవత్సరంలో అడుగుపెడుతున్న నేపథ్యంలో న్యూ ఇయర్ పేరుతో సీసాలకు సీసాలు ఎత్తేశారు. నచ్చిన బ్రాండ్లు వందల్లో ఊది పాడేశారు. దీంతో జిల్లాలో మునుపెన్నడూ లేని విధంగా డిసెంబర్ 31 మద్యం విక్రయాలు భారీగా పెరిగాయి. అంటే యువతకి, దేశానికి ఉపయోగపడే యువతకి ఏది మంచి ఏది చెడు, లైబ్రరీ రెనోవేషన్ మీద దృష్టి పెట్టాలి, కొత్త స్కిల్స్ అప్డేషన్ కావాలి, చదువుకి ఇండస్ట్రీకి ఆ మధ్యలో ఉన్న గ్యాప్ స్కిల్ని ఎలా ఫుల్ఫిల్ చేయాలి కదా. గవర్నమెంట్స్ కూడా ఇంకా ఆదాయాల మీద దృష్టి పెడుతూ ఇది ఎంకరేజ్ చేయడం కరెక్ట్ కాదు. బట్ మరి రెవెన్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంకా అండ్ 200 కోట్లు తాగేశారు. ఒక వినూత్నమైన అనే I mean electric wires మీద పడుకున్న వైనం ఒక పిక్ చాలా వైరల్ అయిందండి. న్యూ ఇయర్ సందడి, మొత్తం అందరూ కూడా పెన్నులు మీరు బొకేస్ తేకండి, మాకు మొక్కలు కానీ పెన్నులు కానీ బుక్స్ తేవండి అని చెప్పేసి వినూత్న రీతిలో అధికారులు కానీ మంత్రులు కానీ మంచి బాగుంది ఈసారి చేంజ్ కనిపించింది. గోతులకే దిక్కులేదు, రోడ్లు వేస్తారా సాక్షిలోనండి. గతుకులు పూడ్చివేత ప్రచార ఆర్భాటమే. పలు గ్రామాల్లో ప్రధాన రహదారుల చిత్రం మొక్కుబడి తంతులుగా సాగుతున్న మరమ్మతులు. సర్పవరం గ్రామంలో ప్రమాదభరితంగా ఉన్న గొయ్య, ట్రస్ట్ హాస్పిటల్కి వెళ్ళే రోడ్డు అండి ఇది, చాలా అధ్వానంగానే ఉన్నాయి రోడ్స్. అండ్ సాక్షిలోనండి అన్నదాతకు మరో ఘాతకం, ఆర్బీకే వ్యవస్థ మంగళం. ఇప్పటికే గ్రామాల్లో సేవలు బంద్ చేసిన వైనం. జిల్లాలో 414 రైతు భరోసా కేంద్రాలు నిర్వీర్యం చేసేందుకు కుట్ర. విత్తనాలు, ఎరువులు, పురుగుల మందులు అందక రైతులు ఇక్కట్లు. అండ్ అన్నవరం దేవస్థానం గురించి అండి. ఇక్కడ పార్కింగ్ ప్రమాదమే సుమి. ఒకవైపు లోయ, ఇంకోవైపు కొండ. లోయ వైపు బ్యారిగేడ్స్ లేక వాహనదారులకు ఇబ్బంది. అండ్ విశాలాంధ్రలోనండి మనకి విశాలాంధ్ర లింగపాలెం ధర్మాజీ ఇళ్ల స్థలాల భూమిపై కొనుగోలుపై విజిలెన్స్. ధర్మాజీగూడెం, కలాయరాయగూడెం, అయ్యప్పరాజుగూడెంలో విచారణ. వివరాలకు రహస్యంగా ఉంచిన అధికారులు త్వరలో ప్రభుత్వం నివేదిక. బొండుమట్టి అక్రమ రవాణా పట్టించుకోని అధికారులు. ఇష్టానుసారంగా గోదావరి లంక నుంచి బొండు మట్టి అక్రమ రవాణా సీతానగరం గ్రామంలో కైలాసగిరి ర్యాంప్ నుంచి బుధవారం మధ్యాహ్నం పదుల సంఖ్యలో బొండు మట్టి తవ్వకాలు జరుపుతున్న కనీసం సంబంధిత అధికారులు పట్టించుకోకపోవడం, ఒక ప్రభుత్వ అనధికారిక మట్టి ఇసుక తోలకపై ఉక్కుపాదం మోపాలని అధికారులు స్పష్టమైన ఆదేశాలు చేసినప్పటికీ అధికారులు ఏమీ పట్టనట్టు వ్యవహరిస్తున్నారు. ఏముంది రెవెన్యూ లాస్ అంతే. అండ్ ఇదండి ఈ రోజులో. అండ్ మీ విలువైన సమయానికి ధన్యవాదాలు.